ఏపీ రాజకీయాలు ఢిల్లీకి చేరాయి. ఎన్నికల ముందు గల్లీలో తాడోపేడో తేల్చుకోవాల్సిన నేతలు ఢిల్లీకి చేరారు. కేంద్ర పెద్దలతో భేటీలతో ap politics సెగలు ఢిల్లీలో రేగుతున్నాయి. ఒక్కో రోజు వ్యవధిలో అటు విపక్ష నేత, ఇటు సీఎం ఇద్దరూ ఢిల్లీ వెళ్లి కేంద్ర పెద్దలను కలవడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. బుధవారం రాష్ట్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవగా ప్రధానితో ప్రత్యేక భేటీకి జగన్ ఢిల్లీకి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ప్రధాని మోదీతో జగన్ చర్చించనున్నారని చెబుతున్నా అంతర్గతంగా రాజకీయ కారణాలు ఉన్నాయనేది కాదనలేని వాస్తవం. టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు వెళ్లి అమిత్ షాతో భేటీ అయి వచ్చిన మరుసటి రోజే జగన్ ఢిల్లీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. రాజకీయ పరమైన అంశాలు కూడా జగన్ చర్చించే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఢిల్లీకి పవన్ కళ్యాణ్ కూడా వెళుతున్నారు. సీట్ల సర్దుబాటుపై బీజేపీ ఢిల్లీ పెద్దలతో పవన్ చర్చించనున్నారు. అమిత్ షా, జేపీ నడ్డాలతోనూ భేటీ కానున్నారు. ఏపీలోని రాజకీయ పరిస్థితులు, టీడీపీతో జరుగుతున్న సీట్ల సర్దుబాటుపై ఆయన చర్చించనున్నారు. ఎన్డీఏ కూటమిలో టీడీపీని చేర్చేలా పవన్ ప్రయత్నిస్తున్నారు. బాబుతో భేటీలో క్లారిటీ రాకపోవడంతో పవన్ రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. అయితే బాబు వచ్చిన వెంటనే ఢిల్లీకి జగన్ వెళ్లడం వెనుక బీజేపీ పక్కా వ్యూహంతోనే ఉన్నట్టు స్పష్టమవుతోంది. చంద్రబాబు దగ్గర సీట్ల బేరానికి జగన్ను బూచిగా వాడుకుంటున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అడిగినన్ని సీట్లు ఇవ్వకపోతే జగన్ కు మద్దతు ఇవ్వడానికి సిద్ధమే అనే సంకేతాలు బాబుకు పంపించాలని అనుకుంటున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదే సమయంలో టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వస్తే తనకి నష్టమని భావించి జగన్ నేరుగా రంగంలోకి దిగారా, బాబుతో కలిసి వెళ్లకుండా బీజేపీని నిలువరించే ప్రయత్నాలు చేస్తున్నారా అనేది కీలకంగా మారింది. బీజేపీ టీడీపీ జనసేన పొత్తు దాదాపు ఖాయమైనట్లే అని భావిస్తున్న తరుణంలో జగన్ ఢిల్లీకి వెళ్లడం టీడీపీలోని ప్రకంపనలు రేపుతోంది. ఇప్పటికే చంద్రబాబు పవన్ మధ్య జరిగిన చర్చల్లో టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపకాలపై దాదాపు క్లారిటీ వచ్చింది. బీజేపీ కూడా చేరుతున్నందున వారికి కేటాయించే సీట్లపై చర్చ ఒక్కటే మిగిలి ఉంది అనుకుంటున్న తరుణంలో జగన్ కేంద్ర పెద్దలను కలవడం ఖచ్చితంగా రాజకీయాల్లో కీలక పరిణామాలకు వేదికగా నిలవవచ్చు. రాష్ట్ర అభివృద్ధి అంశాలు, పోలవరం నిర్మాణం, వెనుకబడిన జిల్లాలు, వైద్య కాలేజీలు సహా పలు అంశాలపై సీఎం మాట్లాడతారని అంటున్నా అంతకు మించిన పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ లేకపోలేదు. జనసేనాని పవన్ కళ్యాణ్, సీఎం జగన్ ఒకే రోజు ఢిల్లీ వెళ్లడం, ఇద్దరూ బీజేపీ పెద్దలతో కలవడంతో బీజేపీ ఏపీ రాజకీయాలను తనకు అనుకూలంగా మలుచుకునే వ్యూహంలో ఉన్నట్టు తెలుస్తోంది. కుదిరితే బాబు, లేకుంటే జగన్ అనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే జగన్ నేరుగా బీజేపీతో పొత్తు పెట్టుకునే ఛాన్స్ లేదు. అందుకే జగన్ ను చూపించి కూటమిలో లబ్ధి పొందాలనే వ్యూహంతో బీజేపీ ఉండొచ్చు. అలాగే జగన్ కూడా కేంద్రం అండ తనకి ఉందని చాటుకునే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. ఇక మధ్యలో పవన్ వెళ్లి పొత్తుల ద్వారాలు తెరిచి ఉన్నాయనే సంకేతాలు చేస్తున్నట్టు స్పష్టమవుతోంది. ఇక బాబుతో భేటీలో నడ్డా మధ్యలోనే వెళ్లిపోవడంతో పొత్తుల ఎత్తుల లెక్కలు తేలలేదని స్పష్టమైంది. ఆ గ్యాప్ పూరించడానికి జగన్ ను రప్పించి రాజకీయంగా తన వ్యూహాలు బీజేపీ అమలు చేస్తుందా, అలాగే ఎన్నికల ముందు కేంద్ర సహకారం, ఆర్థిక చేయూత కోసం జగన్ వెళ్లారా అనేది కీలకమే. మొత్తంగా ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాలు వాడి వేడిగా సాగుతున్నాయి.